కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్మం నోతవిస్సాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీగురుభ్యో నమః. ఓం దేవీం వాచమజనేంద్ర దేవాస్తాం విశ్వరూపాం వసభూపతంతి స్థానో మంత్రేషు వర్జంత్వానాం ధేనుర్వాగస్వార్ణుపతిష్ఠితైతో అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. యస్య నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రయో సంస్కరణాత్ సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతశేషాం వరాభాం మేషాబిందేవ్రస్యామో హృదయస్తు జనార్దనః. ఆపదాత్మహతారం దాతారం సర్వసంపదాం లోకాభిరాం శ్రీరాం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీ హిరణ్యగర్భాభ్య నమః. సజీపురందరాభ్య నమః. అరుంధదేవశిష్టాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. శ్రీ షిరిడీ సాయినాథ్ దేవతాభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం ప్రాణానాథం కేశవాయ స్వాహ. ఓం ప్రాణానాథం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందా విష్ణుమధుసూదరాజ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకృష్ణ వాసుదేవ ప్రజన్మరుద్ధ పురుషోత్తమాదోక్షజ నారసింహ అచ్యుతా జనార్దన ఉపేంద్ర నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బుద్ధిష్టందో భూతపిశాచాయ భూంబారకాయ తేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం దవః ఓం సజ్జమ్మో తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపోర్జ్యోతిరసమృత బ్రహ్మభూర్భువస్సురో మమ మమోపాద్ధరిదుర్దక్షే ద్వారా శ్రీ షిరిడి సాయినాథ్ దేవతా ప్రీత్యర్థం శుభే శోభనేన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమాన సాధు బ్రహ్మణపరాబ్దే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య దిగ్భాగే గంగా గోదావరియోర్మధ్యప్రదేశే దీపారే సమస్త దేవతాం బ్రాహ్మణ సన్నిధౌ అశ్వరవర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధనామ సంవత్సరే ఉత్తరాయणे వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరే గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేష శుభదౌ శ్రీమాన్ శ్రీమ శ్రీమాన్ గోత్రోద్భవస్య పారమశింస గోత్రోద్భవస్య శ్రీ షిరిడి సాయినాథ్ దేవతారామదే శ్రీమాన్ శ్రీమ శ్రీమాన్ గోత్రోద్భవస్మాత్ గోత్రోద్భవస్య బిఆర్ శర్మారామధేయస్య ధర్మసమే సరస్వతనామధేయస్య కుటుంబస్య శ్రీమాన్ శ్రీపద పౌడపాల గోత్రోద్భవస్య రామచంద్రారెడ్డి నామధేయస్య ధర్మసమే చంద్రకళ నామధేయస్య కార్తీక నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమ శ్రీమాన్ గోత్రోద్భవస్య.
భరద్వాజ గోత్రోద్భవస్య కృష్ణపాండానామధేస్య ధర్మసమేతమేంద్రనామధేస్య లక్ష్మీనారాయణనామధేస్య జన్మయనామధేస్య భద్రభోజస్వే నామధేస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య సర్వజభయారోగ్య ఐశ్వర్యాబ్దర సర్వార్థకామ మోక్ష చతుర్వేద పరపురుషాత్ సత్యర్థేన శ్రీ షిర్డి సాయినాథ్ దేవతా ఏకవార జామృతాభిషేకాం కరిష్యే. ఓం కలశసముఖే విష్ణుఖండే రత్న సమాశ్రితా భువనే సత్రాసతో బ్రహ్మమధ్యే మాతృగణాత్మాకృత్వసాగరా సర్వే సప్త దేవ సుందరార్గ్వేదో సర్వేదో సామవేదో ధర్మణాంగే సర్వే సమాశ్రితా కరిష్యే. సుతావతే పవిత్రే పరిశిక్షతే ఉద్గైర్యవద్యతే భవాయతకం సర్వం విశ్వభూతాన్యపాప్రాణపాపస్వాపామృతమాపశారాడాపిరాడాప విజాగుష్యాపాసవాస్వా బ్రహ్మభోర్భవస్వరం ఆపో ఇష్టామయో భవస్తారమోర్జే దదాతరామహేరణ చక్షతే యోవస్యవత మారుతः తస్య వాచేతనుస్తైరే మాతర తస్మాదారంగమాయ చక్షా జన్మదాపో జనీతా జన శుద్ధోదకస్థానం సమర్పయామి వస్త్రం అభే వస్త్రాశపర్షాన్యార్షాపదేన భోజమానः విచంద్రావర్తమేన హిరణ్యాగస్మాను వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపేతం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే ససంప్రస్తాదాయుష్యవర్గం ప్రజం శుభ్రం యజ్ఞోపవేదం పరమస్య ఉపవేదం సమర్పయామి. గంధం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరేశినీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిపోపైశ్రియం శ్రీగంధం సమర్పయామి. ఆయురేదై పరాయరే దుర్వారహంత పుష్పినే వరదాక్ష పుండరీకాణి సముద్రసురాయమి పుష్పయక్షతే సమర్పయామి. అత పురుషసూక్త విధానేన క్షీరాభిషేకాం కరిష్యే. తం పురుషోక్తం తజ్జన్యోరారుణీమహే గాతుం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతి దైవీ స్వస్తిరస్తు నః స్వస్తర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతవేషం నన్నో అస్తద్భవతే సంచతుష్పాది. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ శభోమం విశ్వతా వృత్వా అత్యతిష్యదశాంగరం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం వృతామృతత్వశేషానः యతన్నేనాధిరోహతి ఏనావాదస్య మహిమా పదోధ్యాయకే జపౌరుషः పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ద్వైవధే పురుషः పాదోషభవాత్మనः తథా విశ్వజక్రామత్ శాసనాశసనే అభి తస్మాద్ విరాడ జాయత విరాజో ఆదిపురుషः స జాతో అద్యచరిత్రదాపద్యాద్భూమిమధపురः యత్పురుషేణ విషా దేవా యద్యమదన్వద వసంతాస్య శ్రీతాఖ్యం గ్రీష్మేంద్ర శరద్దవిः సప్తాస స్మరితయా త్రిశబ్ద సమదకృత దేవా యద్యజ్ఞం తన్వానాన్ అబద్ధం వరశం వశం తం యజ్ఞం వరవిప్రోక్షణ్ పురుషం జాతమకృత తేన దేవారచంత సాధ్యయా వృషయజ్జయే తస్మాదజ్ఞా సర్వరుతః సంవృతం వృషదాగ్యం వసూనాగం సాహే చక్రే వాయవ్యాన్ అరణ్యాన్ గ్రామాత్సై తస్మాదజ్ఞా సర్వరుతః రుజశ్యామాని జగ్గిరే చందాగం జజగ్నిరే తస్మాత్ యతస్తస్మాద్ జాయత తస్మాదస్మాద్ జాయంత ఏకే జోపయాతతః గావో ఏ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా జావయః యత్పురుషం యదః యదావ్యకల్పయన్ ముఖంగమస్య కో బాహుఆదజ్ఞా సద్వరుతః రుజశ్యామాని జగ్నిరే చిందాగం జజగ్నిరే తస్మాత్ యతస్తస్మాద్ జాయత తస్మాదస్మాద్ జాయంత ఏకే జోపయాతతః గావో ఏ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా జావయః యత్పురుషం యతతః కగిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరు బాధా బుద్ధేతి బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరో దదస్య ద్వైస్య చంద్రమా మనసో జాతః చక్షూర్యో జాయత ముఖాగ్రింద్రజాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీధంతరిక్షం శిష్ణద్దో సమవర్తత పత్యాం భూమిస్తతత్ర తదా లోకావ్యకల్పయన్ వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సవారి సర్వాణి రూపాణి విదిద్యధీరः నామాని కృత్వా భేవధన్యతాస్తి దాతా పురస్తాజమదా జహార శక్రప్రవిద్వాన్ ప్రతిదస్రదస్ర తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యపంథాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేనాగం హైమానజ్జంత యత్ర పూర్వే శాత్యా సంతి దేవాః అభ్యుషభూతం మృతవచ్చరస్వ విశ్వకర్మణः సమవర్ధితాతి సత్యత్రిస్వామివతద్రూపమీతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పరస్తాత్ తమేవం వేద్వానమృత ఇహ భవతి నాణ్యపంథాయనాయ విద్యతే యనాయ ప్రజాపతిరతేంద్రగర్భः అజాయమానో బహుధా విజాయతే తస్య ధీనాం వరజానందయోనిం మరేజీనాం పదమచ్చంతి వేదసः यो देवेभ्यो तपतिः यो देवानां पुरोहितः पूर्वे यो देवेभ्यो जातः नमो रुजाय ब्राह्मणे रुजब्राह्मणं जनयतः देवाग्रे पदतन्यसदो ब्राह्मणो विद्यात् तस्य देवासनं वसेने च ते लक्ष्मी च पत्नौ अहोरात्रे भास्वे नक्षत्राणि रूपम् अश्वनं व्याप्तम् इष्टं मनीषान अमं मनीषान सर्वं मनीषान तज्जञ्जारारुणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपते दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जगादवेषजं नन्नो अस्तु द्विपदे सुञ्जतोष्पादे। ॐ शान्ति शान्ति शान्तिः। नानागन्धैः अग्रे सर्वदेवानां धूपोऽयं प्रतिविदां शिरडी साईनाथ देवताभ्यो नमः। धूपमाग्रापयामि। सत्यवर्णं नमसस्तवाद सर्वाणि रूपाणि विविध्य धीरः नामानि कृत्वा देवसन्निधास्ते शिरडी साईनाथ देवताभ्यो नमः। आनन्दकर्पूरनीराजनं समर्पयामि। నీరాజనంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. ప్రసన్న సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతర్జలదవోతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్వం వషత్కారత్వగింద్రత్వకం విష్ణుత్వం రుద్రత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తందదాప ఆపోర్జ్యోతిరసభృత బ్రహ్మభోర్భవస్వరం ఈశానः సర్వవిజ్ఞానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మా సర్వది బ్రాహ్మణో దర్పదస్సు సదాశివో మే అస్తు సదాశివం. వేదోక్త దివ్య సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ రాయమా కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన. మనస్సులో 3 సార్లు రక్ష రక్షో అనుకోండి. రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో షిరిడి సాయినాథ్ దేవతాభ్యో.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రయం సౌఖ్యంచ దేహి మే పుత్రాన్ పపౌత్రాన్ దేహమే శ్రీ షిరిడి సాయినాథ దేవత భ్యో నమః. ఇదం ఫలం మయా దేవా స్నాపితం హృదస్తవ తేన మే సఫల వ్యాప్తి భవేత్ భవేత్ ఇహ జన్మని. అలా శిరస్సు ఉంచి నమస్కారం చేసుకోండి. పురసాసర సాదృశ్య మనసా వత్సాదాభ్యాం గరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగోచతే సాష్టాంగదండ ప్రమాణం సమర్పయామి. ఆయురాద్యవాహనాది షోడశోపచార పూజాంచ భగవాన్ సర్వాత్మక సుముఖో భవ స్థిరో భవ సుప్రసన్నో భవ. సహ కుటుంబస్య క్షేమస్థైర్ద్రవ్యారోగ్య ఐశ్వర్యాబ్దర సర్వార్థకే మోక్ష పరపురుషాసిద్ధేన పరీక్షా దిగ్విజయ సిద్ధ్యర్థేన షిరిడి సాయినాథ్ దేవతకండనుగ్రహ కటాక్షసిద్ధిరస్తు మనోవాంఛా ప్రసిద్ధిరస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు వ్యవహార దిగ్విజయమస్తు దిగ్విజయోస్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మన ఈ శివసాయి దేవాలయం కుషాయిగూడ గ్రామంలో నాగార్జున నగర్ కాలనీ రోడ్ నెంబర్ 1లో మన శివసాయి దేవాలయాన్ని 2004 29/8/2005 సంవత్సరంలో సోమవారం నాడు ఈ దేవాలయాల్ని ప్రతిష్టాపన జరిగింది. అలాగే శివుడు పార్వతీ సమేత నందీశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు. అలాగే శ్రీ షిరిడి సాయిబాబా వారిని 2005 10వ నెల 26వ తేదీ శుక్రవారం నాడు ప్రతిష్టాపన జరిగింది. అయితే ఇక్కడ భక్తులందరూ కూడా చుట్టుపక్కల ఎన్ని దేవాలయాలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శిస్తారు. ఇక్కడ స్వామివారు అంటే చాలా అందరికీ ప్రగాఢ విశ్వాసం ఉంది కనుక భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. అలాగే మధ్యాహ్నం ఇక్కడ గురువారం గురువారం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ఈ దేవాలయం స్థల పురాణం ఇంతకుముందు ఒక చెట్టు దగ్గర ఈ స్వామివారి తాలూకు సాయిబాబా చిన్న విగ్రహం ఉండేది. అయితే బిఆర్ శర్మ గారు అనే ఒక ఆయనకి స్వామివారు స్వప్న సాక్షాత్కారం జరిగి ఆ స్వామివారి కల్లో కనిపించి మమ్మల్ని ఎలాగైనా సరే ఇక్కడ ప్రతిష్ఠింపజేయాలని స్వామివారు విన్నవించుకున్నారు. అయితే ఆ ప్రకారంగా స్వామివారి తాలూకా అది ఒక 10-15 మంది స్వామివారి ప్రతిష్టాపన కార్యక్రమాలు అన్నీ కూడా కాలనీ పెద్దలందరూ కూడా సహాయ సహకారాలతో ఈ దేవాలయాన్ని దినదిన అభివృద్ధి చేశారు. కాబట్టి ఇక్కడ భక్తులందరూ కూడా కోరిన కోరికలు నెరవేరుతాయని పక్కా ప్రగాఢ విశ్వాసంతో ఉన్నారు. అలాగే ఈ దేవాలయాల్లో పరమేశ్వరుడు, పార్వతీ సమేత నందీశ్వర స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, నవగ్రహ దేవాలయాలు ఇక్కడ నిర్మితమై ఉన్నాయి. ఇక్కడ ప్రతి మాసంలో కూడా విశేషంగా పూజలు జరుగుతాయి. అలాగే గురువారం స్వామివారికి పంచామృత అభిషేకాలు జరుగుతాయి. శనివారం, మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ, పాలాభిషేకం ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. శివుడికి నిత్యం కూడా స్వామివారికి మహన్యాసపూర్వకంగా అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ విశేషంగా శ్రీరామనవమి, అలాగే మహాశివరాత్రి, అలాగే గురు పౌర్ణిమ కార్యక్రమాలు చాలా విశేషంగా 2000 మందికి అన్నదానం చేస్తూ కూడా ఈ కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తారు. ఇక్కడ వాహన పూజలు, అన్ని కార్యక్రమాలు, హోమశాంతులు అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులు గమనించగలరని ప్రార్థిస్తున్నాను.